హల్లెలూయా. దేవుడు నీకు తోడై ఉన్నాడమ్మా, నువ్వు విశ్వాసం ఉంచు. పరాక్రమం గల బలాఢ్యుడా, గొప్ప నా బిడ్డ, నా కుమార్తె, నా కుమారుడా, నేను నీకు తోడై ఉన్నాను. ఎంత సంతోషం, ఎంత ఆనందం. ఈ లోకంలో మనుషులు ఏమని పిలుస్తారా? ఎట్రారా ఏమమ్మా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఈ లోకంలో మనుషులు, మనుషుల యొక్క భాష ఏసైతే ఏమని పిలుస్తాడు? నా కుమార్తె, నా ప్రియమైన కుమార్తె, నా ప్రియమైన కుమారుడా, నా యొక్క అరచేతులో నేను చెక్కుకొని ఉన్నాను, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను, నీకోసం నా ప్రాణం పెట్టాను, నా బిడ్డ నా యొద్దకు రా అని ప్రేమగా, జాలిగా, దయగలిగినటువంటి ఆ ప్రేమమూర్తి ప్రేమతో మనల్ని ఆహ్వానిస్తూ ఉంటాడు. చూడండి, ఈయనేమో నేనే పాటి వాడిని, నా కుటుంబం ఏ పాటిది, నాకు అర్హత లేదు కదా, ఇశ్రాయేలు ప్రజలు నేను ఎలా రక్షిస్తాను అని మనం అనుకుంటున్నాం. నేను ఎలాగా ఇంత గొప్ప కార్యం చేయగలను అనుకుంటే దేవునిచూపులు ఎలాగున్నాయి? ఆ గొప్పగా ఉన్నాయి. ఏమని పిలుస్తా? బల పరాక్రమం గల బలాఢ్యుడా, మైటీ వారియర్, పరాక్రమం గల. ఆయన పిరికివాడు. అసలు పిరికివాడిని నువ్వు చాలా ధైర్యవంతుడు అంటే ఎలా ఉంటుంది? ఊరుకోండి సార్, మరీ నన్ను జోక్ చేస్తున్నారు, నువ్వు చాలా ధైర్యవంతురాలు అమ్మా అంటే అసలే నాకు అలా చెట్టును చూస్తే దయ్యం అనుకుంటా, అంత భయం, అంత పిరికితనం నాలో ఉన్నది. కానీ ఎవరైనా సరే నువ్వు చాలా ధైర్యవంతురాలు అమ్మా, నువ్వేదైనా సాధిస్తావంటే ఇంకా ధైర్యం వస్తుంది, ఇంకా ధైర్యం వస్తుంది. నువ్వు దేని పనికిరావు, ఇక నీ లైఫ్ ఇంతే, వేస్ట్ అని ఎవరైనా డిస్కరేజ్ చేశారనుకో, నిరుత్సాహపరిచారనుకో, ఇంకా ఇంకా కుంగిపోతాం. కానీ మన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, జీవంగల దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే మనల్ని ఎంకరేజ్ చేస్తాడు, విశ్వాసంలో బలపరుస్తాడు. ఆయన ఉన్నత స్థానంలో పెట్టాలని, ఇంకా నిన్ను గొప్పగా ఆశీర్వదించాలని చెప్పేసి దేవాతి దేవుడు ఏం చేస్తాడు? ఆయన యొక్క ఉద్దేశాలు, ఆయన యొక్క గొప్ప గ్రేట్ ఎక్స్పెక్టేషన్స్ నీ ఎడల చాలా ఎక్కువ ఉన్నతమైన స్థాయిలో ఉంటాయి. అబ్రహాంని ఎలాగ ఆశీర్వదించాడు దేవుడు? ఆకాశ నక్షత్రాల వలె, సముద్ర తీరమందలి ఇసుకరేణుల వలె అబ్రహాము సంతానాన్ని ఆశీర్వదించాడు. చూడండి, ఎన్నో సంవత్సరాల క్రితము దేవుడు వాగ్దానం చేశాడు. డెబ్బై డెబ్బై సంవత్సరాలు వాగ్దానం ఇచ్చాడు. నీకు ఒక కుమారుని ఇస్తానన్నాడు. ఇచ్చాడా? ఇవ్వలేదు. ఎన్ని సంవత్సరాలకి ఇచ్చాడు? వంద సంవత్సరాలు, తొంభై తొమ్మిది వంద ముసలాడప్పుడు ఇచ్చాడు. అంటే ఇన్ని సంవత్సరాలు ఎదురు చూశాడుగా, ఇన్ని సంవత్సరాలు ఎదురు చూశాడు. ఎలాంటి గొప్ప విశ్వాసము చూడండి. ఆయనకి దేవునితో ఉన్న సహవాసం, దేవుని యందు ఉన్నటువంటి విశ్వాసం, దేవుని మాటలకు లోబడతాం. చూడండి, దేవుడు ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళి ఆయనతో గొప్ప సహవాసం కలిగి ఉన్నందువల్ల ఎంతగా ఆశీర్వదించబడ్డాడు అబ్రహాం.
చూడండి, కాబట్టి దేవునిచూపులు మన మీద ఉన్నాయి. నా మీద దేవునిచూపులు ఉన్నాయి. నా జీవితం ఎడల ఆయన గొప్ప ఉద్దేశము కలిగి ఉన్నాడు. చూడండి, గిద్యోనుని కూడా ఏం చేశాడు? ఆ ఇశ్రాయేలు ప్రజల నుంచి, ఆ ఇశ్రాయేలు ప్రజలను శత్రువు నుంచి రక్షించడానికి పిరికివాడైనటువంటి గిద్యోని దేవుడు వాడుకున్నాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. నిన్ను కూడా వాడుకుంటాడు, నిన్ను కూడా గొప్పగా వాడుకుంటాడు. నేను ఇంతకుముందు కూడా వాక్యం చెప్తా ఉన్నాను. అన్నామనేటువంటి ఒక భక్తురాలు, ఆమె చదువురాలు, కానీ ఎన్ని గొప్ప కార్యాలు చేసింది మీకు తెలుసు కదా. చాలాసార్లు చెప్పాను అన్నామణి గురించి. ఆమె చిన్న పిల్లలకి ఇలాంటి పిల్లలు ఛాలెంజ్ చేశారు. ఈ గ్రామంలో పాడుబడిన బాగున్నది, ఆ బావిలో నీళ్లు లేవు, పది సంవత్సరాల నుంచి నీళ్లు లేవు. అన్నామణి, నువ్వు చాలా భక్తురాలు కదా, నిజంగా నీ భక్తి నిజమైందైతే, నీ విశ్వాసం గొప్పదైతే ఈ ఎండిపోయిన బావిలో నీళ్లు పడాలి రేపు అని ఛాలెంజ్ చేశారు సండే స్కూల్ పిల్లలు. చేస్తే ఆ అమ్మాయి రాత్రంతా ప్రార్థన చేసింది. ప్రార్థన చేసి తెల్లవారితి ఆ కడవ తీసుకొని తాడు తీసుకొని బావి దగ్గరికి వెళ్తున్నది. ఈ చిన్న పిల్లలు ఎగతాళి చేయడానికి వెనకాల వెళ్తున్నారు. ఎందుకు? బావిలో నీళ్లు లేవన్న సంగతి ఊరంతాకి తెలుసు. ఎంత దూరం ఉన్నారు. ఇక ఆ అమ్మాయి వెళ్ళేసి ఆ బావిలో కడవ దించేసి నీళ్లు భారీగా తోలుకొస్తుందట. దేవుని స్తోత్రాలు చెప్పండి. బావి నిండుగా నీళ్లు ఉన్నాయి.
పాట పాడితే అందరు నిలబడితే ముందుకు వస్తారు.
ఒక్క పాట పాట అందరూ కొంచెం ముందుకు జరగండి, ప్లేస్ కొంచెం దయచేసి అందరూ లేచి నిలబడండి.
అందరు నిలబడి నిలబడి.
ఆ ముందుకు రండి దయచేసి, దయచేసి అందరూ కొంచెం ముందుకు రండి. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కను పాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన తండ్రి నీకే స్తోత్రము. మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన తండ్రి నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కను పాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. కాబట్టి దేవుడు ఆయన చూపులు నా మీద ఉన్నాయి. ఆయన యొక్క చూపులు మన మీద ఉన్నప్పుడు ఆయన మన జీవితం ఎడల ఒక గొప్ప ఉద్దేశము కలిగి ఉన్నాడనే విశ్వాసం మనము కలిగి ఉండాలి. అనేక మంది ఈ లోకంలో మనుషులు మనం చూస్తారు కానీ, ఇంక్లూడింగ్ మన పేరెంట్స్ సహా చూస్తారు కానీ, మన ఎడల వాళ్ళకి ఎలాంటి గొప్ప ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని, అరే నువ్వు చదవలేవురా, ఎగ్జామినేషన్ పాస్ అవ్వలేవు, లేకపోతే ఈ విజయం సాధించలేవు నువ్వు, అలాగా నిరుత్సాహపరుస్తూ ఉంటారు. కానీ యేసయ్య మాత్రం అలాంటి వాడు కాదు. నా బిడ్డ, నా కుమారుడా, నా కుమార్తె, నా కుమారుడా, నీ హృదయము నాకిమ్మంటున్నాడు. కాబట్టి దేవుని చూపులు మన మీద ఉన్నప్పుడు దేవుడు ఆ యొక్క దావీదుని ఎలాగా ఇశ్రాయేలు దేశం మీద రాజుగా చేశాడో, గిద్యోనుని, పిరికివాడనే గిద్యోనుని ఇశ్రాయేలు ప్రజలను శత్రువు ఎలాగా ఆ రక్షించడానికి ఆయన.